ఫ్రెండ్స్ చూస్తున్నారు కదండి, ఇదైతే రాజ్మా పిక్కలు. ఇవైతే ముందు ఒక వీడియో అయితే పెట్టరండి, దాన్ని చూసి చాలా మంది అయితే మాకు కావాలని ఆర్డర్ అయితే పెట్టుకున్నారు. దానికోసమే మళ్ళీ ఒకసారి ఈ వీడియో అయితే చేస్తున్నాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఈ పిక్కల్ని అయితే ఆర్డర్ పెట్టుకోవచ్చు. దీన్ని కూర అయితే వండుకొని తింటారండి, కూర అయితే చాలా బాగుంటుంది. అలాగే పచ్చి పిక్కలు కూడా కూర అయితే బాగుంటుంది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇవన్నీ కాదండి, మన దగ్గర సోడ్లు, సామెల్ రైస్లు, అలాగే బబ్రేళ్ళు, జొట్టు పిక్కలు చాలా రకాలుగా అయితే దొరుకుతాయి. ఇంకెవరికైనా కావాలనుకుంటే ఆర్డర్ అయితే పెట్టుకోండి. మన అరకు ప్రాంతంలో ఎక్కువగా అయితే ఇది పండిస్తారండి. ఇదైతే కూర వండుకొని తినచ్చు, అలాగే విత్తనాలు కూడా వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చు. పచ్చి కూర కూడా చాలా బాగుంటుందండి పచ్చి పిక్కలు. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక తీసుకోండి. అలాగే మన దగ్గర ఇవి అనేసి కాదండి, చాలా రకాలు అయితే దొరుకుతాయండి. సోడ్లు కానివ్వండి, సామెళ్ళు, అలాగే బొబ్బరెళ్ళు, జొట్టు పిక్కలు ఇవన్నీ కూడా దొరుకుతాయి. కాఫీ పౌడర్లు కూడా దొరుకుతాయండి. మీరు మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఆర్డర్ పెట్టుకోవచ్చు. మన నంబర్ అయితే పెడతాము. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్ ఇలాంటి పిక్కలు కావాలనుకున్న వాళ్ళు మన వీడియోని లైక్ చేసి మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? చూస్తున్నారు కదా.